హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. ఈరోజు అయితే 8 హోల్స్ తోటి అయితే పెద్ద ముగ్గు అయితే వేద్దాం అనుకుంటున్నాను అనమాట. దానికోసమే ఈ వీడియో అండి. ముగ్గు ఏం వాడుతున్నారు అని అడుగుతారు అందరూ. రాయి ముగ్గులో బియ్యపిండి కలుపుతా అండి. ఇదే అండి రాయి ముగ్గు. దాంట్లో బియ్యపిండి కలిపేసి అయితే ముగ్గు అయితే వేస్తూ ఉంటా. ఈరోజైతే మన సంక్రాంతి ముగ్గులో పెద్ద సంక్రాంతి ముగ్గు అయితే వేస్తున్నా అనమాట. దానికోసం అయితే ఇట్లా గీతలు పెట్టుకోవాలి. చిన్నగా వేసుకోవచ్చు. ఇది తాబేలు ముగ్గు అంటారు. ఇదైతే పెద్దగా వేస్తున్న తాబేలు ముగ్గు అన్నట్టు. దీంట్లో మనకి 5 తాబేళ్ళు కనిపిస్తాయండి. అట్లా వస్తుంది ఈ ముగ్గు, చాలా బాగుంటుంది. చూసి రాని వాళ్ళైతే వేసుకోండి, చాలా బాగుంటుంది ఇది. Thank you అండి. నా వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తున్న వాళ్ళందరికైతే చాలా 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 thanks అండి. ఇదివరకు చూడని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ముగ్గు ఎలా ఉందో ఒక్క కమెంట్లో కమెంట్ అయితే చెప్పండి నాకు. చాలామంది అడుగుతున్నారు ఏం వాడుతున్నారు ముగ్గు ముగ్గు అనేసి. నేను చాలాసార్లు చెప్పినా అండి, నా పాత వీడియోస్లో ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళు అడుగుతున్నారనమాట కామెంట్స్లో ఏం వాడతారు ముగ్గు అనేసి. ముగ్గు మాత్రం ఇదే అండి, రాయి ముగ్గు అని వస్తుంది కదా బయట. రాయి ముగ్గు తీసుకొని దాంట్లో కొంచెం బియ్యపిండి కలుపుకుంటే గిరిక మంచిగా వస్తుంది అనమాట. గిరికలోకి వాడడానికైతే బరక బరకగా ఉంటే రాదు. ఇట్లా రాయి ముగ్గులో కొంచెం బియ్యపిండి కలిపి వేసుకుంటే మంచిగా జారుతుంది అనమాట గిరికల నుంచి ముగ్గు. మార్బుల్స్ మీద వేయచ్చా అని అడుగుతున్నారు. మార్బుల్స్ మీద గిరక రాదండి. ఇట్లా సిమెంట్ రోడ్ల మీద, సిమెంట్ గచ్చుల మీదనే ఈ గిరకైతే పనిచేస్తుందండి. మార్బుల్స్ పైన రాదు. ఇంకా ఏం అడుగుతున్నారని అంటే గిరక ఎక్కడ దొరుకుతుంది, గిరక కావాలి గిరక కావాలి. నేను గిరకలు అమ్మడానికి ముగ్గు అయితే వేయట్లే అండి. నా ముగ్గుల కోసం అయితే ముగ్గు వేస్తున్నా. గిరకలు కావాలి, గిరక ఎక్కడ దొరుకుతుంది అని చాలామంది అడుగుతున్నారు. అదంతా లాస్ట్ ఇయర్ అండి. ఈ ఇయర్ అయితే గిరికలు అయితే పంపించడం జరగట్లేదు అనమాట. ఎందుకంటే పంపించినా కూడా అది ఇంత అంత అనేసి వేరే రకంగా పోతుంది కాబట్టి గిరికలు అయితే పంపించడం లేదు నేను. చాలామంది అడుగుతున్నారు ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అనేసి. సో గిరికలు అమ్మడానికైతే వీడియో అయితే చేయట్లే అండి నేను. ముగ్గుల కోసం వీడియో చేస్తున్నా. కానీ అందరూ గిరక కావాలి గిరక కావాలి అని అడుగుతున్నారు. గిరక కోసం అయితే కాదండి, ఇది ముగ్గుల కోసం అనమాట. సంక్రాంతి ముగ్గుల కోసం ఇప్పుడు నేనైతే ముగ్గులు వేస్తున్నా. ఇంకా ఏం అడుగుతున్నారు? చాలామంది కమెంట్స్ చేస్తున్నారండి ముగ్గులు బాగున్నాయని. కమెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే చాలా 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 thanks అండి. వీడియోకైతే ఒక్క లైక్ కొట్టండి. ఇదివరకు చూడని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. 1 lakh దాటిన తర్వాత నా వీడియోస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ అన్నీ తగ్గిపోయినాయండి. మళ్ళీ ఇప్పుడే కొంచెం ముందుకైతే వెళ్తున్నాయి వీడియోస్. మళ్ళీ సంక్రాంతి వచ్చింది, అందుకే ముగ్గులు అయితే మళ్ళీ కొంచెం పోతున్నాయి. సో ప్లీజ్ కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.